దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము నిర్గమకాండము 14వ అధ్యాయము 13వ వచనము. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడును చూడరు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనం పరిశీలిస్తే ఈ మాటను సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు దైవజనుడైన మోషే ద్వారా ఎర్ర సముద్రము దగ్గర ఎటు వెళ్లాలో దిక్కుతోచని స్థితిలో ఉన్న ఇశ్రాయేలు జనాంగమునకు ఈ వాగ్దాన వచనమును అందిస్తూ ఉన్నారు. వారు ఐగుప్తు దేశపు కఠినమైన దాస్యపు జీవితము నుండి దేవుని ద్వారా వాగ్దానమును పొంది వాగ్దాన భూమి కొరకైన ప్రయాణములో ముందుకు కొనసాగుచుండగా ఊహించని రీతిగా వారికి ఎర్ర సముద్రము అడ్డుపడింది. సముద్రమును దాటుకుని అవతల ఒడ్డుకు వెళ్ళలేరు. ఒకవైపును చూస్తే ఘోరమైన అరణ్యం, మరొక వైపును చూస్తే ఎత్తైన దాటలేని పర్వతాలు. ఇవన్నీ కాదు, మరలా వెనక్కెళ్ళి మరొక త్రోవలో వెళదామని వెనక తట్టు తిరిగితే ఐగుప్తీయులు రథాల మీద సైన్యముతో సకల ఆయుధాలు తీసుకుని ఇశ్రాయేలీయులను తరిమి చంపుట కొరకు పరుగులెత్తి వస్తున్నారు. ఇలాంటి దిక్కుతోచని దీనస్థితిలో ఉన్న ఇశ్రాయేలీయులు తాము ఉన్న పరిస్థితిని బట్టి కలవరపరుచు సణుగులాడుచు మోషే పైన యెహోవా దేవుని పైన విమర్శలు గుప్పుతూ ఉండగా వారి దీనస్థితిని ఎరిగిన దేవుడు మోషేను బలపరచుచు, నేడు యెహోవా మీకు రక్షణ కలుగుజేయుచున్నాడు, మీరు ఊరకనే నిలిచి ఉండండి, యెహోవా మీ పక్షముగా మిమ్మను బాధించుచు మిమ్మను తరుముచున్న మిమ్మను కలవరపరచుచున్న ఆ ఐగుప్తీయులతో ఆయన యుద్ధము చేస్తారు, మీ పక్షముగా దేవుడు ఉంటారు, మీకు విజయమును కలిగిస్తారు, దేవుడు మీకు రక్షణ కలుగు చేయబోతున్నాడు. ఇంతవరకు మీరు చూచిన, ఇంతవరకు ఎవరి ద్వారా మీరు బాధపడ్డారో, ఇంతవరకు ఏ ఐగుప్తీయుల చేతి కింద నలిగిపోయారో, ఇక మీదట ఆ ఐగుప్తీయులను చూడనే చూడరు అనే గొప్ప వాగ్దానం ఇచ్చారు. వాగ్దానం ఇవ్వటం మాత్రమే కాదు గాని ఆయన చెప్పినట్లుగానే ఇశ్రాయేలీలను తరుముకుంటూ వస్తున్న ఆ ఐగుప్తీయులందరినీ ఎర్ర సముద్రంలో ముంచివేశారండి. ఆ సముద్రము వారిని కబలించి వేసింది. అదే సముద్రము ఇశ్రాయేలీల కొరకు రెండు పాయలుగా చీల్చబడి ఆరిన నేల మీద ఇశ్రాయేలీలు అవతల ఒడ్డుకు వెళ్ళిపోయారు.
దేవుడు మన పక్షమందు యుద్ధం చేయటం మొదలు పెడితే అది సముద్రం కావచ్చు, అది నదులు కావచ్చు, అది ఎడారులు కావచ్చు, అది క్లిష్టమైన పరిస్థితులు కావచ్చు, అది అసాధ్యమైన పరిస్థితులు కావచ్చు, మన చుట్టూ శత్రువులు చుట్టుముట్టి దిక్కుతోచని దీనస్థితిలో ఒకవేళ మనం ఉండవచ్చు. ఆయనే మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవరండి? ఒక్క త్రోవలో మన మీదకు వచ్చి 7 త్రోవల్లో పారిపోతారు. అలనాడు ఇశ్రాయేలీయులను బాధ పెట్టిన ఐగుప్తీల చెరలో నుండి వారిని విడిపించుటే కాదు గాని ఇక ఎన్నడూ ఇశ్రాయేలీలకు ఐగుప్తీలు కనపడకుండా దేవుడు అద్భుత కార్యం జరిగించారు. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, ఈ రోజున మనము కూడా ఐగుప్తుతో పోరాడుతున్నాం. ఐగుప్తు అనే చోట బలహీనతలను పెట్టుకోండి, సమస్యలను పెట్టుకోండి, ఆర్థిక ఇబ్బందులను పెట్టుకోండి, నిరుద్యోగము, కుటుంబ సమస్యలు, వ్యాపార నష్టములు, ఇలా ప్రతికూల పరిస్థితులు, ఇలాంటి ఎన్నో సమస్యలను మనం పెట్టుకుంటే గత కాలమంతా ఈ సమస్యలన్నీ మన చుట్టూ చేరి మనలను ఎంతో కలవరపరిచి ఉన్నాయేమో, ఎంతో కృంగదీసేశాయేమో, ఎంతో బాధ పెట్టాయేమో. దేవుడు ఈ రోజున మనకు ఒక మంచి వాగ్దానం ఇస్తున్నాడు. ఎంతవరకు మిమ్మల్ని కలవరపరిచి నెమ్మది లేకుండా చేసిన ఈ ప్రతికూల పరిస్థితులన్నీ, ఈ సమస్యలన్నీ నేటితో దేవుడు మీ యొద్ద నుండి తొలగించబోతున్నాడు. ఇక ఎన్నడూ గత కాలంలో మిమ్మల్ని బాధ పెట్టిన ఏ బాధలు మన జీవితాలలోనికి, మన దరిదాపులలోనికి రానే రావు. నమ్మిన వారు ఆమేను పలుకుతారా? ఆమేన్. మరి అలనాడు ఇశ్రాయేలీలకు దేవుడు రక్షణ కలుగు చేసి ఐగుప్తీయుల పేరే లేకుండా తుడిచిపెట్టినట్లుగా ఈ రోజున మన పక్షమందు మనకు రక్షణ కలుగు చేసి, మన పక్షమందు దేవుడు మన సమస్యలతో యుద్ధమును చేసి మనకు జయ జీవితమును ప్రసాదించాలంటే మనం ఎలా నడుచుకోవాలి? మొదటిగా ఆయన మన పక్షమందు యుద్ధం చేసి మన పక్షమందు పోరాడుతున్నప్పుడు మనము ఊరకనే నిలిచి ఉండాలి. మన స్వబుద్ధిపై ఆధారపడకూడదు. మనకు నచ్చినట్లల్లా కంగారు కంగారు పనులు చేయకూడదు. మన తెలివితేటలు అన్నీ పోగేస్తే ఆయన దృష్టికి వెర్రితనంగా కనపడుతున్నాయి. దేవుడు మహాజ్ఞాని కదా, ఆయన ఆశ్చర్యకరంగా అద్భుత కార్యాలు చేస్తారు. మనము ఊరకనే నిలుచుంటే చాలండి. సొంత ప్రయత్నాలు మానేద్దాం, కంగారు కంగారు పనులు మానేద్దాం, మన తెలివితేటలతో కూడిన మన జ్ఞానంతో కూడిన పిచ్చి పనులు చేయటం మానేద్దాం. మన సమస్యను దేవుడికి అప్పగిద్దాం. ఆయన చేయు రక్షణను ఊరకనే నిలిచుండు చూద్దాం. రెండవదిగా ఇశ్రాయేలీలకు దేవుడు చెబుతున్నాడు, ముఖ్యంగా మోషేతో దేవుడు సెలవిస్తున్నాడు, నేను నీకు ఇచ్చిన కర్రను పైకి ఎత్తి పట్టుము అంటున్నాడు. ఆ రోజున అద్భుత కార్యాలు చేయుట కొరకు మోషేకు దేవుడు ఒక ఆయుధం ఇచ్చాడు. ఆ ఆయుధం పేరు కర్ర. ఈ రోజున మన జీవితాల్లో కూడా అద్భుతాలు, అసాధ్యమైన కార్యాలు పొందుకున్నటకు ప్రతి ఒక్కరికి దేవుడు ప్రార్థన అనే ఆయుధం ఇచ్చారు. మనం ఏం చేయవసరం లేదండి. సమస్యలు వచ్చాయా మోకరిల్లాలి, కష్టాలు వచ్చాయా మోకాళ్ళ మీద ఉండాలి. సమస్యలన్నిటికీ ఒకటే పరిష్కారం, ప్రార్థన. ప్రార్థన మన పరిస్థితులు మారుస్తుంది. మరి ఈ ప్రార్థనను విసుగుదల లేకుండా చేస్తున్నామా? మానకుండా చేస్తున్నామా? ఎడతెగకుండా చేస్తున్నామా? అన్నీ సంతోషంగా ఉన్నా ప్రార్థన మానేస్తాం, శ్రమలొచ్చినా ప్రార్థన మానేస్తాం. ఒక యోబును మనం గమనిస్తే అన్నీ బాగున్నప్పుడు నిత్యము ప్రార్థన చేశాడు. పరిస్థితులన్నీ తలక్రిందులు అయిపోయినప్పుడు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ప్రార్థనను మాత్రం మానలేదు. ఆ ప్రార్థనే తలక్రిందులైపోయిన యోబు పరిస్థితులు మార్చింది. ఆ ప్రార్థనే దానియేలును సింహాల బోను నుండి రక్షించగలిగింది. ఆ ప్రార్థనే ఇశ్రాయేలీయులను ఐగుప్తు చేతిలో నుండి విడిపించగలిగింది. ఈ రోజున మనము చేసే ప్రార్థన మన సమస్యల నుండి విడిపించలేదా? ఎడతెగకుండా నిత్యము ప్రార్థన చేద్దాం. దేవుడు కలుగజేయు రక్షణను అనుభవిద్దాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిళ్ళు దీవించునుగాక. ఆమేన్. మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాము. అలనాడు ఇశ్రాయేలీలను బాధపెట్టిన ఐగుప్తీయులను ఇక ఎన్నడూ వారు చూడరని వాగ్దానమిచ్చావు, వాగ్దానాన్ని నెరవేర్చావు. నేడు మమ్మను కూడా ఎన్నో బాధలు, ఎన్నో శ్రమలు బాధ పెడుతున్నాయి. ఈ బాధల నుంచి మమ్మను విడిపించమని వేడుకుంటున్నాము. ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేర్చమని ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.